హెడ్ క్వార్టర్ గర్ల్స్ జూనియర్ కాలేజీలో కేవలం Sanga reddy నియోజకవర్గానికి స్టూడెంట్స్ వస్తున్నారని చేయడం కాదమ్మా. హెడ్ క్వార్టర్ కాబట్టి Sanga reddy జిల్లాకు సంబంధించిన అందరూ కూడా పిల్లలు, అందరు స్టూడెంట్స్ చదువుకోవడానికి వస్తారు కాబట్టి ఇది మీకు మీ చదువుకి మీకు ఎంకరేజ్మెంట్గా ఫెసిలిటీస్ ఇవ్వాల్సిన బాధ్యత ఇక్కడ లోకల్గా నేను ఎమ్మెల్యేగా ఉన్నా కాబట్టి తప్పకుండా మీ ప్రిన్సిపాల్ గారు కోరినట్టుగా ఈ రిక్వైర్మెంట్ ఏదైతే మీకు సంబంధించి అడిగినో ఇవన్నీ కూడా 1-2 మంత్స్ లోపల మీ సంబంధిత అధికారులు వాళ్ళ ఎస్టిమేషన్లు ఇచ్చిన కాడ నుంచి నేను ఇమ్మీడియట్లీ ప్రాసెస్ చేస్తామా. వీలైనంత వరకు మేడం గారు ప్రిన్సిపాల్ గారు ఏమన్నారంటే వీళ్ళందరూ 5 ఏళ్ళు టర్మ్ ఉంటుంది కాబట్టి ఆ లోపల కంప్లీట్ కావాలన్నది వాళ్ళ ఉద్దేశము. కానీ నేను వీలైనంత వరకు ఒక 4 నెలల్లో వాళ్ళు 2 నెలలు నాకు ఎస్టిమేషన్ ఇచ్చిన తర్వాత ఇమ్మీడియట్లీ నేను గవర్నమెంట్ పరంగా ట్రై చేస్తా. నేను కావాలనుకుంటే మన చాలా ఇండస్ట్రీస్లలో దీనికి ఒక ఫండ్ ఉంటుంది విన్నారా. నేను కొన్ని ఇండస్ట్రీస్ని కూడా అప్రోచ్ అవుతా, వాళ్ళ సహకారం తీసుకోవడానికి ట్రై చేస్తా వాళ్ళకు. ఎందుకంటే ప్రతి ఇండస్ట్రీస్లో ఐఎస్ అదేమంటారు సోషల్ రెస్పాన్సిబిలిటీ ఫండ్ ఉంటుందమ్మా, దాని మీద బాగా ట్రై చేస్తా. ఓకే, గవర్నమెంట్ అడుగుతా, అడుగుకుంటూ ఇది కూడా నేను ట్రై చేస్తాను. నా ఉద్దేశం ఏంటంటే వీలైనంత వరకు ఒక 2 మంత్స్లో అధికారులు నాకు మొత్తం ఎస్టిమేషన్లు ఇచ్చిన తర్వాత 3 నెలలకో 4 నెలలకో 5 నెలల లోపలనే నేను వీలైనంత వరకు వర్క్ స్టార్ట్ అయ్యేటట్టు నేను ప్లాన్ చేస్తాను. బిల్డింగ్ అంతా కంప్లీట్ కావాలంటే 1 year 1.5 year sir, 1 year పడుతుంది, 1.5 పడుతుంది. వీలైనంత వరకు ఒక సంవత్సరంన్నర లోపల, ఒక నెల అటు ఇటు కావచ్చు. నా ట్రై ఏంటంటే ఒక సంవత్సరం లోపల, బహుశా అప్పటి వరకు ఆ బిల్డింగ్ అయ్యి కూర్చునే లోపల ఎంతమంది ఉంటారు ఎంతమంది బయటకు పోతారు నాకు తెలియదు, కానీ మొత్తం మీద ఆ ఏర్పాటు తప్పకుండా చేస్తాను. టెంపరీగా ఇప్పుడు ఏదైనా నేను చేయాలమ్మా, ఈ వర్షాలు పడితే కురుస్తున్నది ఎలక్ట్రిసిటీ అట్లా ఏమైనా చేయాలా? ఇప్పుడు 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 ఏదన్నా అవన్నీ అయ్యేసే వరకు 1.5 year అమ్మా. ఈ లోపల ఇప్పుడున్న స్టూడెంట్స్ ఇబ్బంది లేకుండా ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్లు కానీ, ఫర్నిచర్ కానీ, లేకపోతే వర్షం పడితే కురుస్తుంది అట్లా చిన్న చిన్న విండోస్ రిపోర్ట్స్ అలాంటిది ఏమైనా రిక్వైర్మెంట్ ఉందా? ఇప్పుడు ఎంత అవసరం ఉంటుంది మీకు? అది అప్రాక్సిమేట్ చెప్పండి. ఇంత ఖర్చు ఫర్నిచర్ ఇంత, ఎలక్ట్రిసిటీ, ఫ్యాన్లు, కుర్చీలు ఇట్లా 5 lakhs సరిపోతాయి కదా. ఓకే అమ్మా, నేను 5 lakhs నేను పర్సనల్గా మీకు అరేంజ్ చేస్తాను. ఓకే, మీరు మీకే పంపిస్తామా డబ్బు అది. ఓకే, అది కూడా 4 లక్షలు వస్తుంది, అంటే ఓవరాల్గా 9 lakhs కావాలి మీకు అది, అంతే కదా జాన్సన్? నాకు అది చేయండి. ఓకే అమ్మా, నేను ఆ 4 లక్షలు ఈ 5 లక్షలు ఈ టెంపరీగా ఆ బిల్డింగ్ అయ్యేంత వరకు రిపేర్ చేయడానికి.
పర్లేదమ్మా, చేస్తాను. ఇట్లా చాలా మంది కాన్షియస్ లో డబ్బులు లేకుండానే ఓట్లు వేసి నాకంత అయ్యే పైసలు కూడా ఖర్చు పెడతాను. ఏంటరామ్మా, ఏమి ఇబ్బంది లేదు. నేను మీకు 9 lakhs కాదు 10 lakhs పంపిస్తా. ఆ 10 lakhsలలో ఈ రిపేర్స్ అవి చేసుకోండి. మిగతా 5 lakhs పిల్లలకు భోజనం పెట్టండి. ఓకే, ఒక 2-3 డేస్ లోపల జాన్సన్కి ఇచ్చి పంపిస్తాము నేను. ఓకే, జాన్సన్ వీళ్ళకే ఇచ్చేసి మీరే డైరెక్ట్ చేసుకుంటాము. ఓకే, డబ్బులు మీ దగ్గర పెట్టుకొని మీరే చేసుకోండి. ఏం ఇష్టమా? ఓకే. నీకు రన్నింగ్లో నువ్వు ఈరోజు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ ఈ గర్ల్స్ జూనియర్ కాలేజ్ నుంచి నువ్వు ఎదగాలని నాకు నువ్వు కూతురులాడతానని నీకు ఆశీర్వదిస్తున్నా. డబ్బు కోసము నువ్వు వెనక పెట్టావు. నీకు నువ్వు ఎదగడానికి అంటే Sanga reddy పేరు నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ తీసుకోపోవడానికి ఎంత ఖర్చు అయినా కానీ ఎన్ని లక్షలైనా కానీ నేను నీకు ఆర్థికంగా సాయం చేస్తాను. మంచిగా ఫుడ్ తీసుకో, మంచిగా ప్రాక్టీస్ చేసుకో. Okay, okay, bye.